జ్యోతి అయితే బయట అలా కూర్చొని సునంద గారు చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి కుట్టి వస్తుంది. కుట్టి రాగానే ఏంటి కుట్టి ఇలా వచ్చావు అని చెప్పి అంటుంది. జ్యోతమ్మ నీతో మాట్లాడదామని వచ్చాను జ్యోతమ్మ అని అంటుంది. అయినా బయటికి వెళ్ళొద్దు అన్నాను కదా, అయినా సరే ఎందుకు వెళ్ళావు కుట్టి అని చెప్పి జ్యోతి అడుగుతుంది. లేదు జ్యోతమ్మ, నేను బయటకు కంటే గుడికి వెళ్ళాను జ్యోతమ్మ అని చెప్పి అంటుంది. గుడికా, సరేలే, నువ్వు నిన్ను చూస్తుంటే నన్ను చూస్తున్నట్టుగా ఉంది అని చెప్పి అంటుంది. ఏంది జ్యోతమ్మ ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు అని అంటే, అవును మరి, నేను ఒక్క విషయం గురించి ఆలోచించి బాధపడుతున్నట్లుగా నువ్వు కూడా ఏదో ఆలోచిస్తూ బాధపడుతున్నట్లుగా కనిపిస్తున్నావు నా కంటికి అని చెప్పి అంటుంది. జ్యోతమ్మ, అయినా నీ బాధ ఏంటో నాకు తెలుసు జ్యోతమ్మ అని చెప్పి అంటుంది. ఆ మాటలకు జ్యోతి అయితే ఏం తెలుసు నీకు అని చెప్పి అంటుంది. తెలుసు జ్యోతమ్మ అని అంటుంది. సరే కూర్చో, ఏం తెలుసు చెప్పు అని అంటే, ఆ సునంద గారు పెట్టిన కండిషన్ గురించి నాకు తెలుసు అని చెప్పి అంటుంది. అది విని జ్యోతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దాని గురించి నీకెలా తెలుసు? అయినా నేనే చెప్దాం అనుకున్నాను, కానీ నిన్ను చెప్పి నిన్నే నీకెందుకు ఇబ్బంది పెట్టడం అని నేను చెప్పలేదు కుట్టి అని చెప్పి అంటుంది. అవును, జడ్జిగా జడ్జి తాత సూర్యబాబు మాట్లాడుకుంటే నేను విన్నాను జ్యోతమ్మ అని చెప్పి అంటుంది. అవును కుట్టి, దానికి ఆ కండిషన్కి సూర్యబాబు అయితే జీవనాన్ని ఒప్పించాలని ప్రయత్నించారు, కానీ ఒప్పించలేకపోయారు. ఆఖరికి మామయ్య గారు కూడా అడిగారు, అయినా సరే జీవన ఒప్పుకోలేదు. ఇంకా నేను అడగకుండా ఉన్నాను, ఎందుకు నా కూతుర్ని నా కూతురి ఫ్యూచర్ని నేను ఎందుకు నాశనం చేస్తాను, అందుకే నేనే జైలుకు వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాను కుట్టి అని చెప్పి అంటుంది. అలా ఎలా ఆలోచిస్తావు జ్యోతమ్మ, నీ బిడ్డ కోసం ఆలోచిస్తున్నావు, కానీ నీ గురించి నువ్వు ఆలోచించుకోలేదు కదా అని చెప్పి అంటుంది. సరే ఈ విషయం నీకు తెలుసు కదా, నేను నా కూతురు విషయంలో ఎలా ఆలోచిస్తున్నాను, తప్పుగా ఆలోచించానా కరెక్ట్గా ఆలోచించానా అని చెప్పి అంటుంది. నువ్వు ఆలోచించిన ఆలోచన కరెక్టే జ్యోతమ్మ, నీ బిడ్డని నువ్వు కాపాడుకుంటున్నావు, కానీ నువ్వు ఆ గుమ్ములో పడిపోతున్నావు కదా జ్యోతమ్మ అని అంటుంది. అదేం లేదు, నా బిడ్డ కోసం నేను ఆ మాత్రం చేయలేనా, అయినా దేవుడు నా తలరాత ఎలా రాసి పెట్టి ఉంటే అలా జరుగుతుంది, నాకు ఎలా రాసి పెట్టాలనుంది ఇలా జరిగింది అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న కుట్టి అయితే కిరణ్ గారి మాటలు గుర్తు తెచ్చుకొని, నిజమే, నేను ఆ బస్తీ గొడవను వెనక్కి తీసుకుంటే జ్యోతమ్మ బ్రతికి బయటపడుతుంది, ఆ బస్తీ గొడవ గురించి నాన్నతో మాట్లాడి ఎలాగైనా సరే ఆ బస్తీ గొడవను వదులుకుంటాను అని చెప్పి జ్యోతమ్మ కోసం కుట్టి ఆలోచిస్తుంది. ఇక జ్యోతి అయితే ఇంక నువ్వేమీ ఆలోచించకు కుట్టి, నా గురించి నువ్వేం బాధపడకు అని చెప్పి కుట్టితో జ్యోతి అంటుంది. Thanks for watching friends, please subscribe.